Vega Jewelers exclusive luxury bridal jewellery exhibition 6th and 7th December, Hotel ITC Grand, Bay Beach Road, Vizag. Yes, Akhanda 2 release ఎప్పుడు? అభిమానులందరిలో ఇప్పుడు ఇదే ప్రశ్న. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్ లో వస్తున్న భారీ చిత్రం అఖండ 2 తాండవం విడుదల ఆఖరి నిమిషంలో వాయిదా పడటం అభిమానులు నిరాశకు గురిచేసింది. డిసెంబర్ 5న రాబోతున్న ఈ సినిమా కోర్టు స్టే మరియు ఆర్థిక సమస్యల కారణంగా ఆగిపోయింది. దీంతో ఎప్పుడు రిలీజ్ చేస్తారన్నది ఉత్కంఠ రేపుతున్న సమయంలో బుక్ my update సంచలనానికైతే తెరతీసిందని చెప్పుకోవచ్చు. ఈ ప్రశ్నకు సమాధానంగా ప్రముఖ ticket booking platform book my show app లో ఒక అప్డేట్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఆ యాప్ లో అఖండ 2 విడుదల తేదీ వచ్చే ఏడాది పేర్కొనడంతో ఆసక్తిగా మారింది. ఇప్పుడు దీంతో ఈ ఏడాది అఖండ 2 లేనట్టేనా? సినిమాను వచ్చే ఏడాదికి షిఫ్ట్ చేశారా? సంక్రాంతి బరిలో బాలయ్య సై అంటారా అనే చర్చ అయితే ఇప్పుడు అందరిలో కూడా మొదలైందని చెప్పుకోవచ్చు. గతంలో సంక్రాంతికి వచ్చి బ్లాక్ బస్టర్లు సాధించిన బాలకృష్ణ ఈసారి కూడా పండగకొస్తారని ఆశ అభిమానుల్లో ఉంది. ఆర్థిక వివాదాలు కొలుక్కొస్తూనే నిర్మాతలు బ్లాక్ బస్టర్ తేదీతో త్వరలోనే వస్తామని హామీనివ్వడం జరిగింది. అధికారిక ప్రకటన వచ్చే వరకు ఈ సంక్రాంతి అంచనా కొనసాగే అవకాశం అయితే ఉంది. నిర్మాతలు మాత్రం సినిమా విడుదలపై ఇంకా క్లారిటీ ఇవ్వనేలేదు. బ్లాక్ బస్టర్ తేదీతో త్వరలో వస్తామని మాత్రం ప్రకటించడం జరిగింది. అఖండ 2 ఈ ఏడాది లేనట్టేనా, లేక సంక్రాంతి పండగకు బాలయ్య తాండవం చూడొచ్చా అనే ఆసక్తి ఇప్పుడు ప్రేక్షకుల్లో నెలకొందని చెప్పుకోవచ్చు. అధికారిక ప్రకటన కోసం అంతా ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా బాలకృష్ణ వంటి అగ్ర హీరో నటించిన భారీ బడ్జెట్ చిత్రం చివరి నిమిషంలో ఇలా వాయిదా పడడం అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసిందని చెప్పుకోవచ్చు. విడుదల తేదీ కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ప్రేక్షకులు అనూహ్యంగా ఈ వార్త వినడంతో నిస్సత్తువకు లోనయ్యారు. కోర్టు వివాదాలు, ఆర్థిక సమస్యల వంటి కారణాలతో సినిమా ఆగిపోవడం నిజంగా బాధాకరమనే చెప్పుకోవాలి. వీలైనంత త్వరగా వివాదాలు పరిష్కారమై ఈ అఖండ 2 ప్రేక్షకుల ముందుకు రావాలని బాలయ్య ఫ్యాన్స్ కూడా ఆశిస్తున్నారు.